మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
అన్ని వార్డులు ఓ లెక్క, ఆ వార్డు మాత్రం ఓ లెక్క. అంతటి కాంపిటీషన్ గత వార్డు ఏదైనా ఉందా అంటే ముందుగా వినిపించే పేరు ఆ వార్డుదే. ఇన్నాళ్ళు అధికార పార్టీలో ఉన్న నేతలంతా ఒక్కసారిగా అధికారం చేజారకుండా జంపు కొట్టేశారు. మైనంపల్లి హామీతో చెమటోడ్చి మరీ పనిచేశారు. మెజార్టీ కోసం గల్లీ గల్లీలో చక్కర్లు కొట్టారు. నానా తంటాలు పడి ఓటర్లను ప్రసన్నం చేసుకున్నారు. ప్రత్యర్థి పార్టీలో తమ స్థాయి గల నేతలే లేరు అన్నట్లుగా ఒళ్ళు వంచి మరీ పనిచేశారు. మరి అన్నీ చేసింది ఎందుకోసమంటే అందుకోసమే అన్నట్లుగా నేతల వైఖరి ఉండగా, మరి మైనంపల్లి ఇచ్చిన మాటకు కట్టుబడి వారికి అవకాశం కల్పిస్తారా? ఆశతో వచ్చిన నేతలకు అభయహస్తం అందించిన మైనంపల్లి ఆ కండిషన్ సప్లై అంటూ మెలక వేస్తారా? వాచ్ ఫోకస్. మైనంపల్లి న్యాయం చేస్తారా? Watch focus. Cantonment ఉప ఎన్నికల్లో ఊహించని పరిణామం అంటే నేతల జంపింగ్ కథే. ఇన్నాళ్లుగా కొందరు బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా పనిచేస్తే మరికొందరు పార్టీలకు అతీతంగా పనిచేసిన వారే కాగా వారంతా ఇప్పుడు ఐదో వార్డు నుంచి మిగతా పార్టీలన్నీ ఖాళీ చేసి కాంగ్రెస్ గుట్టికి చేరారు. ఇన్నాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థులుగా కొందరు పనిచేస్తే ఇప్పుడు మాత్రం వారితో దోస్తీ కట్టి మరీ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు కోసం పనిచేశారు. ఈ వరుసలో ముందుగా తీసుకుంటే సోషల్ వర్కర్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా ఆయనను పార్టీలోకి లాగేందుకు ఏకంగా బోర్డు మాజీ ఉపాధ్యక్షులతో మొదలుకొని అభ్యర్థి శ్రీ గణేష్ వరకు సంప్రదింపులు జరపగా ఇక చివరికి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు హామీతో ఇక పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయనే స్వయంగా ఇంటికి వచ్చి పార్టీలోకి ఆహ్వానించగా పదవి కావాలా, పైసలు కావాలా, పోస్టు కావాలా అన్న మాటకు చివరికి వార్డు ఇన్ఛార్జ్ పదవితో ఆయన సరిపెట్టుకోగా ఇక అనంతరం బీఆర్ఎస్ లో ఐదో వార్డులో కీలకంగా వ్యవహరించిన పెద్దల నరసింహకు గాలం వేసి మరీ లాగేశారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి గతనాడు వార్డు బోర్డుల్లో ఎన్నికల్లో సైతం పోటీ చేసే అవకాశం ఆయన దక్కించుకోగా ఇక గతనాటి ప్రభుత్వ పథకాలను బ్రాండ్ అంబాసిడర్ గా మారి వాడుకున్న వాళ్లకు వాడుకున్నంత అన్ని రకంగా వాడేశారు. బోర్డు మాజీల టీంలకు తనకు తగిన ప్రాధాన్యత ఇవ్వలేదంటూ ఓ మరకతో పార్టీ వీడి పెద్దల నరసింహ బయటకు పడగా మరి నెక్స్ట్ ఏమిటి అంటే మాత్రం బోర్డు పదవిపైనే ఆశలు పెట్టుకున్నారు. ఖచ్చితమైన హామీ ఏం లభించిందంటే ఇప్పటికీ తేలని విషయమే కాగా అనంతరం అదే వార్డు నుంచి వికాస్ మంచ్ జనరల్ సెక్రటరీగా ఉన్న సంకి రవీంద్ర కూడా తన టీంతో కలిసి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వికాస్ మంచ్ ద్వారా తాను సాధించిన డేటాతో కాలనీలు, బస్సుల వారీగా వారికి ఉన్న పరిచయాలన్నీ శ్రీ గణేష్ గెలుపు కోసం సంకి రవీంద్ర కష్టపడగా ఇక తన దగ్గర ఐదో వార్డే కాదు కంటోన్మెంట్ చిట్టా మొత్తం ఉంది అంటూ ఉప ఎన్నికల్లో కథ నడిపించి శ్రీ గణేష్ కు కీలకంగా మారారు. ఇక సీనియర్ల విషయానికి వస్తే వీరి రాకతో గజ్వెల్ భరత్ లాంటి నేతలు కాస్త అలకలో వెళ్లినా సీనియర్లను కాదని వారికి అన్నింటా అవకాశం ఎలా ఇస్తారని కాస్త గుర్రుగానే ఉన్నారు. అయితే మైనంపల్లి పెట్టిన మెలక ఒకటే కాగా ఎవరు మెజార్టీ సాధిస్తే వారికి అన్నింటా అవకాశం అంటూ ఆనాడే మెలక పెట్టగా ఇప్పుడు ఎవరు మెజార్టీ అందుకోబోతున్నారు అంటే అంతా లెక్కేసుకోవాల్సిన పరిస్థితి. మాట ఇచ్చారు కదా అనుకుంటే ఆ మాట వెనుక మెలక అలానే ఉండగా ఇక ఎన్నికల ఫలితాల్లో తమకు న్యాయం చేస్తారా లేదా అన్నది తేలిపోనుంది.
మొత్తానికి పక్క పార్టీలను కాదనుకుని కొందరు ఆ పార్టీని కాల్ చేసి వచ్చేసిన పరిస్థితి కాగా, ఆ పార్టీలో ఉన్న నాకు కాంపిటీషన్ లేదు, నాకే సీటు అని చెప్పుకునేంత అవకాశం ఉండగా ఇప్పుడు వారంతా మరలా ఒకే గూటికి చేరడంతో వారి రాజకీయ భవిష్యత్తు మరలా కాంపిటీషన్ ఎదుర్కోవాల్సిన పరిస్థితికి చేరుకోగా మరి మెజార్టీ సాధించేదెవరు, బోర్డు సీటు దక్కించుకునే సత్తాగల నేత ఎవరు అంటే మాత్రం నేతల్లో ఇంకా టెన్షన్ పుడుతూ ఉండడం విశేషం. పార్టీలో కీలకులు కానీ ఎప్పుడు వారి సేవకులైనా అభ్యర్థులను గెలిపించడానికి చెమటొడుస్తారు కానీ ఎప్పుడు వారిని ఆ పదవి మాత్రం వరించదా? పునర్విభజనపై ఆశలు పెట్టుకున్న నేతలకు ఎప్పుడు ఆశలు తీరకుండా ముగిసిపోతుందా? ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఇక్కడే అన్ని వ్యవహారాలు నడిపించారు. కానీ చివరికి పోటీ చేసే అవకాశం మాత్రం పొందలేకపోవడానికి కారణం ఏమిటి? ప్రజాసేవకే వారి జీవితాలు అంకితమైన ఆ పదవి మాత్రం ఇంకా ఊరిస్తూనే ఉందా? వారి స్థాయికి తగ్గ పదవిని మాత్రం అందుకోలేక వచ్చిన అవకాశాలతోనే సరిపెట్టుకుంటున్నారా? జనాభా ప్రతిపాదికన వారికి న్యాయం జరిగేదెప్పుడు? రిజర్వేషన్ మారేదెప్పుడు? కంటోన్మెంట్ నియోజకవర్గం అసలు జనరల్ గా మారే అవకాశం వచ్చేదెప్పుడు? వాచ్ ఫోకస్ పదవి దక్కని ప్రజా సేవకులు నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో. కంటోన్మెంట్ నియోజకవర్గం ఏళ్లనాటి నుంచి భాగ్యనగరంలో ఉన్న ఎమ్మెల్యే ఎన్నికకు ఏకైక ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంగా కొనసాగుతూనే వస్తుండగా ఇంకా కొనసాగుతూనే ఉంది. రెండు వేల తొమ్మిదిలోనూ ఈసారి మార్పు తథ్యమని అందరూ భావించినా మల్కాజ్గిరి నియోజకవర్గానికి పలు ప్రాంతాల్లో తరలి వెళ్లినప్పటి నుండి నేతల ఆశలు మాత్రం నెరవేరలేదు. జనాభా ప్రతిపాదికన మరలా వారందరికీ నిరాశ ఎదురుకాగా ఓటర్ల సంఖ్య అధికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలు ఉన్న అధిక శాతం మాత్రం ఎస్సీ వర్గానికి చెందిన వారే కావడంతో అదే రిజర్వేషన్ కొనసాగుతూ వచ్చింది. ప్రతిసారి ఎన్నికల్లో వారి వెనకుండి నడిపించే వారంతా అగ్రకులాల నేతలే అయినప్పటికీ వారికి మాత్రం ఇంతవరకు ఆశలు నెరవేరలేదు. బ్రిటిష్ నాటి కాలంలో అధిక శాతం ఇక్కడ విధులు నిర్వర్తించిన వారు బడుగు బలహీన వర్గాలే కావడంతో వారంతా తమ నివాస ప్రాంతాలను కంటోన్మెంట్లోనే ఏర్పాటు చేసుకున్నారు. వారంతా నాటి నుంచి ఇక్కడే పూర్తిగా పుట్టి పెరగడంతో వారి జనసాంద్రత కూడా పెరిగింది. అయితే ప్రతిసారి బై ఫెరికేషన్ జరగడం, మరలా ఎస్సీ నియోజకవర్గంగానే మారడంతో ఈసారి రెండు వేల ఇరవై ఆరులోనైనా తమకు అవకాశం వస్తుందా అని నేతలు ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరులో మరలా నియోజకవర్గాల పునర్విభజన జరిగే అవకాశం ఉండగా ఈసారి మాత్రం తప్పక రిజర్వేషన్లుగా మారుతుందని నేతలు భావిస్తున్నారు. ఇప్పటికే బోర్డు సభ్యులుగా పలు నామినేటెడ్ పోస్టులతో సరిపెట్టుకున్న నేతలు కొందరైతే అసలే అవకాశం రాక కంటోన్మెంట్ పై ఆశలు పెంచుకున్న నేతలు కొందరు కాగా ప్రతిసారి వారి బలాబలగాలను వినియోగించి అభ్యర్థులను గెలిపించడమే మినహా వారి ఆశ మాత్రం తీరడం లేదు. ఈసారి ఎన్నికల్లో కూడా వారే కీలకంగా మారి కథ నడిపించగా పోటీ చేయాలనుకుంటే పక్క నియోజకవర్గాలకు వెళ్లాల్సిందే మినహా సొంత నియోజకవర్గంలో మాత్రం పోటీ చేసే అవకాశం లేని పరిస్థితి. అక్కడ పోటీ చేసే అవకాశం ఉన్నా పుట్టి పెరిగిన ప్రాంతాన్ని కాదని అక్కడికి వెళ్తే ఎవరు ఆదరిస్తారన్న ప్రశ్న వారిని వేధిస్తుండగా ఈసారి రెండు వేల ఇరవై ఆరులో జరిగే బైఫర్కేషన్ పైన ఆశలు పెట్టుకున్నారు. అసలే జనాభా ప్రతిపాదికన పలు ప్రాంతాలు ఈసారి మారి రెండు నియోజకవర్గాలుగా మారే అవకాశం ఉండగా పలు ప్రాంతాలు పక్క నియోజకవర్గంలో కలిసి అవకాశం కూడా ఉంది. కానీ ఎలా చూసినా మరలా జనాభా ప్రతిపాదికన మాత్రం రిజర్వేషన్ మారుతుందా అంటే అది మాత్రం ఇంకా ప్రశ్నగానే ఉండడం విశేషం. రిజర్వేషన్ మార్పు అనే అంశం సర్వసాధారణం కాకపోయినా ఈసారి జరిగే పునర్విభజనలో మాత్రం తప్పక మార్పు తథ్యమంటూ పలువురు నేతలు భావిస్తుండగా అది సాధ్యమవుతుందని అన్న నమ్మకంతోనే వారంటా ఉండగా మరి ఇన్నాళ్ళు తమ సేవలతో నేతలను గెలిపిస్తూ పోటీ పడుతూ వస్తున్న నేతలకు ఈసారి నా అవకాశం దక్కుతుందా అంటే అది ప్రశ్నగానే మిగిలిపోయే అవకాశం ఉండగా నియోజకవర్గాల్లో ప్రాంతాల మార్పు కొత్త ప్రాంతాల చేరికతోనే అవకాశం దక్కే ఛాన్స్ కనిపిస్తుండగా మరి ఇన్నాళ్ళు సేవలు చేస్తున్న నేతలు ఇంకా సేవకులుగానే మిగిలిపోతారా లేక ఎమ్మెల్యే రిజర్వేషన్ మార్పుతో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు బరిలోకి వస్తారా అన్నది బైఫర్కేషన్ అనంతరం తేలిపోనుంది. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి. మార్షల్ ఆర్ట్స్ అంటే ఆ యువకుడికి పంచప్రాణాలు. తాను నేర్చుకున్న కళతో దేశానికి పేరు తేవాలన్న తపన ఆయనది. డిస్టిక్ లెవెల్ నుంచి ఇంటర్నేషనల్ స్థాయి పోటీలో పాల్గొని కంటోన్మెంట్కు వన్నె తీసుకొచ్చిన వీరుడతను. మైదానంలో అడుగుపెట్టాడంటే విజయమే తప్ప ఓటమి తెలియని క్రీడాకారుడతను. కుటుంబ ఆర్థిక పరిస్థితి ఆయన ఆశయానికి ఆటంకంగా మారింది. కష్టాలను అధిగమిస్తూ మలేషియాలో జరిగిన ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించిన కంటోన్మెంట్ ఆనిముత్యం సాయి కుమార్పై ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
Got my face in the mirror, and I wonder what I see.
Cantonment నియోజకవర్గం క్రీడాకారులకు పెట్టింది పేరు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ఎంతో మంది క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో రాణించిన వారున్నారు. నేటి తరం యువకుడు మంచిల సాయి కుమార్ సైతం అదే కోవకు చెందిన క్రీడాకారుడు. మలేషియాలో ఈ నెల పది నుంచి పన్నెండు వరకు జరిగిన ఇంటర్నేషనల్ ఒకినోవా గోజుర్యూ ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్లో థర్టీ ఎస్ సెవెంటీ కేజీ విభాగంలో గోల్డ్ మెడల్ సాధించి కంటోన్మెంట్ పేరును ఇంటర్నేషనల్ స్థాయిలో మారుమ్రోగించారు.
నేను రీసెంట్లీ జరిగిన మలేషియాలో అంతర్జాతీయ కాంపిటీషన్లో ఇండియా తరఫు నుంచి ఆడి ఇండియా గోల్డ్ మెడల్ తీసుకురావడం నాకు ఎంతో సంతోషం ఉంది. దీనికి సపోర్ట్ చేసిన స్టేట్ గవర్నమెంట్ లీడర్స్ చాలామంది, నేను వర్క్ చేస్తున్న జైకో సేఫ్టీ కంపెనీ, నాకు రాన్గంజ్లో నా డీలర్స్, వీళ్ళందరికీ నా ఫ్యామిలీ, మీడియా మిత్రులు అందరూ సపోర్ట్ చేసి నన్ను అక్కడ దాకా పంపించారు.
కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పుర ప్రాంతానికి చెందిన రాములు శోభారాణిలకు ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు సాయి కుమార్, చిన్న కుమారుడు నరేంద్రులున్నారు. వారిది రజక వృత్తికి చెందిన కుటుంబం. రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితిలో ఉన్నారు. సాయి కుమార్ చిన్ననాటి నుంచి మార్షల్ ఆర్ట్స్ పై ఆసక్తి పెంచుకున్నారు. ఏడో తరగతి నుంచి టైగర్ కుంఫులో శిక్షణ పొందారు. రెండు వేల ఆరులో బ్లాక్ బెల్ట్ కోర్సును పూర్తి చేశారు. చదువు కోసం శిక్షణను కొద్ది రోజులు పక్కన పెట్టి డిగ్రీ పూర్తి చేసి డిప్లొమా కోర్సు చేశారు. ఫైర్ సేఫ్టీలో ప్రైవేట్ ఉద్యోగం సంపాదించాడు. మళ్లీ మార్షల్స్ పై దృష్టి పెట్టిన సాయి కుమార్ కఠోర శిక్షణ పొందుతూ బ్లాక్ బెల్ట్ ఫస్ట్ డాన్ పూర్తి చేశారు. కటాస్తో పాటు స్పారింగ్ విభాగంలో రాణిస్తూ వచ్చాడు. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, ఆ తర్వాత జాతీయ స్థాయిలో జరిగిన మార్షల్ ఆర్ట్స్ పోటీలో పాల్గొని సత్తా చాటారు. నేషనల్ పోటీలో గోల్డ్ మెడల్ సాధించడంతో ఇంటర్నేషనల్ పోటీలకు అర్హత పొందాడు. మలేషియాలో జరిగిన పోటీలో సైతం పాల్గొని గోల్డ్ మెడల్ సాధించడంతో సాయి కుమార్ ఖ్యాతి మరింతగా పెరిగింది.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు.
సో నేను ఈ సాధించిన ఈ విజయాన్ని యావత్ భారతదేశానికి అంకితం చేస్తున్నాను. నేను గత ఇరవై సంవత్సరాలు రెండు వేల నాలుగులో నేను కరాటే, కుంఫు రెండు నేర్చుకొని ఇప్పటిదాకా దీన్ని కంటిన్యూ చేసుకుంటున్నాను.
సాయి కుమార్ కుటుంబం విషయానికి వస్తే అన్ని కష్టాలే. రజక వృత్తిలో ఉన్న సాయి కుమార్ తల్లిదండ్రులు రోజువారీ పనులు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. గత ఐదు సంవత్సరాల క్రితం కారు ప్రమాదం వారి కుటుంబాన్ని కష్టాలు మిగిల్చింది. చిన్న కుమారుడు నరేందర్ కారు ప్రమాదంలో గాయపడడంతో కోమాలోకి వెళ్లాడు. నేటికి జీవోత్సవంలా బెడ్పై ఉండడం తప్ప కదలేని స్థితిలో నరేందర్ ఉన్నారు. ఆసుపత్రిలో చికిత్స కొరకు లక్షలాది రూపాయలు ఖర్చు చేసినప్పటికీ కదలలేని స్థితిలో నరేందర్ ఉండడంతో ఇంటి వద్దనే తల్లిదండ్రులు వారి యోగక్షేమాలు చూసుకుంటున్నారు. సాయి కుమార్ వచ్చే ముప్పై వేల జీతంతోనే ఇంటి ఖర్చులతో పాటు తమ్ముడి ఆరోగ్య పరిస్థితులు చూసుకుంటూ వస్తున్నారు. మార్షల్ ఆర్ట్స్ లో జాతీయ అంతర్జాతీయ స్థాయి పోటీలో పాల్గొనేందుకు అవకాశాలు వస్తున్నా ఫీజు కట్టలేని స్థితిలో ఉండడంతో దాతల సహకారంతో వచ్చిన డబ్బుతో క్రీడా పోటీలకు హాజరవుతూ వస్తున్నారు.
నాకు నేను వర్క్ చేసే వచ్చే నాకు కొంచెం జీతాన్ని ఇంట్లో ఇచ్చుకుంటూ కొద్దిగా నా ఖర్చులు పెట్టుకుంటూ కొద్దిగా ఫైనాన్షియల్లీ చాలా పూర్ ఉండి పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి మేము బయటకు వచ్చినాం. మేము చాకులోలం ఐరన్ చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చినాం. ఆ ఫైనాన్షియల్లీ తక్కువ ఉన్నా కూడా నాకు మా తమ్మునికి గత ఐదు సంవత్సరాల నుంచి యాక్సిడెంట్ అయ్యి బెడ్ పేషెంట్ ఉన్నాడు. ఉన్న కొంచెం అమౌంట్ని ఆయనకు పెట్టుకుంటూ ఆయనను చూసుకుంటూ తర్వాత నేను హాస్పిటల్ చూడాలా, తర్వాత నా జాబ్ చూసుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉదయం నాలుగు గంటల నాలుగున్నరకు లేచి నేను సెవెన్ థర్టీ వరకు నా కరాటే క్లాసులు అవన్నీ ఖతం చేసుకొని మళ్ళీ నా ఆఫీస్ జాబ్ చూసుకుంటూ కాంపిటీషన్స్ ఏవైనా సరే నేను పార్టిసిపేట్ చేస్తాను ఎక్కడైనా.
సాయి కుమార్ కు పలువురు రాజకీయ నాయకులు సైతం తోడుగా నిలిచారు. ఆయనలో ఉన్న ప్రతిభ, ఆసక్తిని గుర్తించి కాంగ్రెస్ నాయకుడు శ్రీ గణేష్ తన వంతు సహాయాన్ని అందజేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ సైతం తన నుండి సహాయాన్ని అందించి క్రీడాకారుని ప్రోత్సహించారు. మలేషియాలో సత్తా చాటి వచ్చిన సాయి కుమార్ను శ్రీ గణేష్ తో పాటు జంపన ప్రతాప్, సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తాలు అభినందించి పారితోషికాన్ని అందించారు. అంతర్జాతీయ క్రీడాకారునికి అన్ని విధాలుగా అండదండగా ఉంటామని వారు హామీ ఇవ్వడంతో సాయి కుమార్లో మరింత నూతన ఉత్తేజాన్ని నింపింది. తాను నేర్చుకున్న విద్యను మరికొంతమంది శిష్యులను నేర్పుతూ మార్షల్ ఆర్ట్స్ పేరు ప్రఖ్యాతులను చాటుకున్నారు. ఇంటర్నేషనల్ స్థాయిలో రాణిస్తున్న సాయి కుమార్ కు స్పాన్సర్స్ ముందుకొస్తే భారతదేశ ఖ్యాతిని దేశ నలుమూలలకు చాటుతానన్న నమ్మకంతో ఉన్నారు. స్పాన్సర్స్ విషయం ఎలా ఉన్నా ఇంటర్నేషనల్ స్థాయిలో రాణించిన సాయి కుమార్ కు మన కంటోన్మెంట్ నేతలు ఎంతవరకు అండగా నిలుస్తారో వేచి చూద్దాం.
కార్పొరేట్ ఆసుపత్రి అంటేనే డబ్బులు బాగా తీసుకుంటారని భావిస్తుంటారు. ఆసుపత్రికి వెళ్లాలంటే భయపడుతుంటారు. ఆసుపత్రి మాత్రం తమకు డబ్బు ముఖ్యం కాదని, తమ ఆసుపత్రి చుట్టుపక్కల ఉన్నవారు ఆరోగ్యంగా ఉండడమే ముఖ్యమని బోయినపల్లిలోని ఒక కార్పొరేట్ ఆసుపత్రి ఉచిత వైద్య సేవలతో ముందుకొచ్చింది. ప్రతి నెలా వేలాది రూపాయల ఖర్చుతో నిర్వహించే వైద్య పరీక్షలకు సైతం నిర్వహిస్తూ తమ ప్రత్యేకతను చాటుకున్నారు. బోయినపల్లి నోవాకేర్ ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది.
ప్రజలలో అవేర్నెస్, హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రతి నెల క్యాంప్ పెడదామని డిసైడ్ అయ్యాము. అండ్
secunderabad contonment బోయినపల్లి నోవాకేర్ ఆసుపత్రి యాజమాన్యం సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఉచిత వైద్య శిబిరంపై దృష్టి పెట్టింది. బోయినపల్లి పరిసర ప్రాంతాల్లో ఉండే వారికి ప్రతి నెల ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ వేలాది రూపాయల వైద్య పరీక్షలను ఉచితంగా నిర్వహిస్తూ మందులు సైతం అందజేస్తూ తమ ఔన్నత్యాన్ని చాటుకున్నారు. బోయినపల్లి నుంచి అస్మత్పేట వెళ్లే రోడ్డు మార్గంలో నోవాకేర్ ఆసుపత్రి ఉంది. నిత్యం వందలాది మంది ఆసుపత్రికి వస్తుంటారు. తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తుండటంతో స్థానిక పరిసర ప్రాంతాల వారు సైతం పెద్ద సంఖ్యలో చికిత్స నిమిత్తం ఆసుపత్రికి వస్తుంటారు. కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందుబాటులో ఉండడంతో అత్యవసర సేవలు సైతం స్థానిక ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఆసుపత్రికి లాభాలు ఎంత ముఖ్యమో తమ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారి ఆరోగ్యాలు సైతం అంతే ముఖ్యమని భావిస్తున్న ఆసుపత్రి యాజమాన్యం ప్రతి నెల పలు రకాల వైద్య సేవలు ఉచితంగా అందజేస్తున్నారు. ఆరు వేల రూపాయల విలువైన ఫైబ్రోస్కాన్ సైతం ఉచితంగా నిర్వహించడం జరుగుతుందని ఆసుపత్రి డైరెక్టర్ ప్రవీణ్ తెలిపారు.
హాస్పిటల్ మేము స్టార్ట్ చేసే ముందండి, వన్ ఆఫ్ the reason ఎందుకు అంటే మనం సర్వీస్ ఓరియంటెడ్ తోటే స్టార్ట్ చేసినాం. అండ్ ఈ కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్తే మనకి ట్రీట్మెంట్ ఎంత ఎక్స్పెన్సివ్ ఉంటుందో అంతకంటే చాలా తక్కువలో మనం ప్రొవైడ్ చేద్దాం సర్వీస్ అనే ఉద్దేశంతో మనం ఇక్కడ స్టార్ట్ చేసినాం.
సర్జరీలకు అందరిలా కాకుండా రాయితీ కల్పించడం జరిగిందని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. అన్ని ఇన్సూరెన్స్ కార్డులను వర్తింపజేయడం జరుగుతుందని కంటోన్మెంట్ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సురేష్ తెలిపారు.
కొద్దిగా మారుస్తున్నారు. సో అది షుగర్ తర్వాత మరి ఒకసారి కనిపించింది.
డబ్బు ఎంత సంపాదించమన్నది ముఖ్యం కాదని, ఆరోగ్యంగా ఎంతవరకు ఉన్నామనేది ముఖ్యమని డాక్టర్లు చెప్తున్నారు. ఉచిత క్యాంపు ద్వారా ప్రజలను అప్రమత్తం చేయడం జరుగుతుందని, ఉచిత క్యాంపులో అనారోగ్యానికి గురైన వారిని గుర్తించి చికిత్సను సైతం అందిస్తూ ఆరోగ్య పరిరక్షణగా నోవాకేర్ ఆసుపత్రి నిలుస్తుందని ఆసుపత్రి సిబ్బంది సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి. శ్రీరామ జయరామ జయ జయ రామ నామస్మరణతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. హనుమాన్ భక్తుల తాకిడితో ఉన్న అన్నానగర్ ప్రాంతం ఆధ్యాత్మికతను చాటుకుంది. నగరంలో ఎక్కడా కనిపించిన విధంగా ఆ ప్రాంతంలో స్వాములంతా ఐకమత్యంగా పూజలు నిర్వహిస్తూ అన్నానగర్ విశిష్టతను చాటి చెప్పారు. శ్రీ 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 పాతాళ పంచముఖ వీరాంజనేయ సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన అయ్యప్ప స్వామి మహాపడి పూజ అంగరంగ వైభవంగా కొనసాగింది.
తెలంగాణ ఉద్యమగడ్డగా కంటోన్మెంట్ అన్నానగర్ ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. స్థానికంగా పలు జిల్లాల నుంచి వచ్చిన వారు ఎక్కువగా నివసిస్తుంటారు. అన్ని వర్గాల ప్రజలు కలిసిమెలిసి ఉంటూ పండుగను ఘనంగా నిర్వహిస్తుంటారు. గ్రామాలను తలపించేలా అన్నానగర్ ప్రాంతంలో హనుమాన్ మాలాధారణ భక్తులు సైతం కలిసికట్టుగా మహాపడిపూజ నిర్వహించి అక్కడ ప్రత్యేకతను చాటుకున్నారు. శ్రీ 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 పాతాళ పంచముఖ వీరాంజనేయ సేవా సంఘం ఆధ్వర్యంలో అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మహాపడిపూజ మహోత్సవాన్ని శనివారం నిర్వహించారు. శనివారం ఆంజనేయ స్వామికి ప్రీతికరమైన రోజు కావడంతో పడిపూజ మహోత్సవాన్ని సైతం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వందలాది హనుమాన్ మాలాధారణ స్వాములు పడిపూజ మహోత్సవంలో పాల్గొని భక్తి పారవస్యంతో భజనలు కీర్తనలు చేస్తూ ఆ ప్రాంతాన్ని ఆధ్యాత్మికమయంగా తీర్చిదిద్దారు. తలారి అనిల్ గురుస్వామి, కృష్ణ గురుస్వామి, రవి గురుస్వామి, మోహన్ స్వామి, శ్రీనివాస్ గురుస్వామి, సత్యం గురుస్వామి, తిరుపతి కృష్ణయ్య, నరేష్ సూరిస్వామి, రవి నర్సింగ్, శ్రీకాంత్, రాజు, సాయి స్వాముల పర్యవేక్షణలో హనుమాన్ పడి పూజ మహోత్సవం కనుల పండగగా కొనసాగింది. శ్రీ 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 పాతాళ పంచముఖ వీరాంజనేయ సేవా సంఘం సభ్యుల ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు సైతం పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. విశేష పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కాంగ్రెస్ నాయకుడు శ్రీ గణేష్ హనుమాన్ భక్తులతో కలిసి పూజలు నిర్వహించారు. అన్నదాన కార్యక్రమానికి శ్రీ గణేష్ నిర్వహించారు. ఈ సందర్భంగా గురుస్వాములు శ్రీ గణేష్ కు ఆశీర్వచనాలు చేశారు. ఆంజనేయ స్వామి మహాపడి పూజ మహోత్సవంలో శ్రీ గణేష్ వెంట బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్, శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్, సీనియర్ నాయకులు దర్గా రవి ఆంజనేయులతో పాటు పలువురు పాల్గొన్నారు. బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ హనుమాన్ మహాపడి పూజ మహోత్సవంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. హనుమాన్ మాలాధరణ స్వాముల ఆశీర్వాదాలు తీసుకుని వారితో కలిసి భజనలు చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న బిఎన్ శ్రీనివాస్ కు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వచనాలు అందించారు. ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో బస్తీ పెద్దలు మద్దెల యాదగిరి, అన్నానగర్ మురళితో పాటు పలువురు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను వీరాంజనేయ సేవా సంఘం సభ్యులు ఘనంగా సత్కరించారు. కంటోన్మెంట్ ఏఓసీ సెంటర్లోని ఈఎంఈ సెంటర్లో నూతనంగా పరమవీర చక్ర పార్కును డిఫెన్స్ అధికారులు ప్రారంభించారు. తెలంగాణ ఆంధ్ర సభ్యులలో పరమవీర చక్ర పార్కును సుబేదార్ మేజర్ సంజయ్ కుమార్ తో పాటు పలువురు కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న అనుభవజ్ఞ అధికారులు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. పరమవీర చక్ర అవార్డు గ్రహీతలకు గుర్తుగా ఈ పార్కును ఏర్పాటు చేయడం జరుగుతుందని మేజర్ సంజయ్ కుమార్ తెలియజేయగా అగ్నివీరుల కోసం ప్రేరణాత్మక ఉపన్యాసాలు అందించారు. కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు అధ్యక్షుడు బ్రిగేడియర్ సోమశంకర్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రాజరాజేశ్వర గార్డెన్లో ఏర్పాటు చేసిన పెన్ మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగులో అతిథిగా పాల్గొని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సందడి చేశారు. సిక్ విలేజ్ రాజరాజేశ్వర గార్డెన్లో మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో పటేల్ ఎంటర్ప్రైజెస్ నెట్వర్క్ ఆధ్వర్యంలో ఈ మహోత్సవాన్ని ఏర్పాటు చేయగా నూట ఇరవైకి పైగా హోమ్, లైఫ్ స్టైల్, డైమండ్ తో పాటు పలు రకాల స్టాల్స్ ఏర్పాటు చేశారు. Diamond, Bonada groups, Pallavi groups of schools, Rajarajeshwari convention, gold shops వారు స్పాన్సర్షిప్ ను అందించగా ఈవెంట్ కు మంచి స్పందన వచ్చింది. పెంటెం సభ్యులుగా డాక్టర్ పిఎల్ఎన్ పటేల్, విక్రమ్, మురళీధర్, శ్రీధర్, హరీష్ తో పాటు పలువురు వ్యవహరించగా కీ పీపుల్ గా రమేష్, శైలజ, సామల వేణుమాధవి, కనకయ్య, సుధాతో పాటు పలువురు బాధ్యతలను నిర్వర్తించగా ప్రతి ఒక్కరూ ఎగ్జిబిషన్ సందర్శించాలంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కోరారు.
లేవాగే.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు జన్మదిన వేడుకలు విజయవాడలోని హోలీ మేరీ మాతా చర్చిలో ఘనంగా జరిగాయి. తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని హోలీ మేరీ మాత సన్నిధిలో కుటుంబ సమేతంగా గడిపారు. కుటుంబ సభ్యులతో కలిసి హోలీ మేరీ మాతను దర్శించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కుటుంబ సభ్యుల మధ్య కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. కంటోన్మెంట్కు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు వార్డు ప్రజలు శాంసన్ రాజుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన నాయకులకు, కార్యకర్తలకు శాంసన్ రాజు కృతజ్ఞతలు తెలిపారు. మేరీమాత సన్నిధిలో తన జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని శాంసన్ రాజు అన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు ప్రజలు తనపై చూపిస్తున్న ప్రేమానురాగాలకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని ఆయన అన్నారు.
To you. May long life to dear Samson Anna. May long life to you.
ఉచిత ఆరోగ్య శిబిరాలు నిరుపేదలకు ఎంతగానో ఉపయోగపడతాయని క్యాంపులు నిర్వహిస్తున్న లయన్స్ క్లబ్ హైదరాబాద్ ప్రతినిధులు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంబర ప్రతాప్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ న్యూ సిటీ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తన మనవడు రిషిత్ కలిసి స్వామివారి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న దంత వైద్య శిబిరాన్ని ఆయన పరిశీలించారు. ఉచితంగా దంత శిబిరాన్ని ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ ప్రతినిధులకు అభినందనలు తెలపడంతో పాటు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. వేసవి కాలంలో స్థానిక ప్రజానికం నీటి సమస్యలు ఎదుర్కొంటూ వాటిని పరిష్కరించే పనిలో బీఆర్ఎస్ నేతలు నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ రెండో వార్డులోని అన్నానగర్లో గత కొద్ది రోజుల క్రితం బోర్వెల్ మరమ్మతులకు వచ్చింది. పది రోజులుగా స్థానికులు నీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న వేళ వెంటనే సమస్యను స్థానిక నాయకుడు మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే కంటోన్మెంట్ అధికారులకు పరిస్థితి తెలియజెప్పడంతో ఈరోజు బోర్వెల్కు మరమ్మతులు నిర్వహించారు. మరమ్మతుల పనులను టిఎన్ శ్రీనివాస్తో పాటు దేవులపల్లి శ్రీనివాస్, సురేష్, అంకమ్మ, అచ్చయ్య, పరమేశ్తో పాటు పలువురు పర్యవేక్షించగా ఏఈ శ్రవణ్ కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఆ నేత అలా సిఫార్సు చేయగానే ఇలా సమస్య పరిష్కారం కావడంతో స్థానికులు ఆ నేత పనితీరుపై కృతజ్ఞతల వర్షం కురిపించారు. కంటోన్మెంట్లో ఆ నేత సామాజిక కార్యక్రమాలతో తన గుర్తింపును మరింతగా పదిలం చేసుకుంటుండగా ఐదో వార్డులో సమస్య అన్న కాల్ వస్తే చాలు వెంటనే పరిష్కరించి వారి అభినందనలు అందుకుంటూ అందరికంటే నేను ముందు వరుసలో అంటూ పరుగులు తీస్తున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డులోని నూట ఎనిమిది బజార్లో గత కొద్ది రోజుల క్రితం పబ్లిక్ బోర్వెల్ చెడిపోయింది. పలుమార్లు పలువురు దృష్టికి తీసుకెళ్లినా సమస్య పరిష్కారం కాకపోవడంతో ఇక సమస్యను చివరికి స్థానిక సోషల్ వర్కర్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా దృష్టికి స్థానికులు తీసుకెళ్లారు. దీంతో సమస్య తీవ్రతను అధికారులకు వివరించడంతో తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా విజయం సాధించగా నేడు చెడిపోయిన బోర్వెల్ స్థానంలో కొత్త మోటార్ను బిగించారు. దీంతో స్థానికులు సతీష్ కుమార్ గుప్తాకు కృతజ్ఞతలు తెలపగా వెంటనే స్పందించిన సీఈఓ మధుకర్ నాయక్ ప్రత్యేక ధన్యవాదాలను తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా తెలియజేశారు.
చాలా సాయం చేసిండ్రు, ఎవరు పట్టించుకోలేదు. మా బోరింగ్ మంచిగా అయిపోయింది. మీకు చాలా ధన్యవాదాలు. Thank you.
ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో కంటోన్మెంట్ బీజేపీ నేతలు తలుక్కుమన్నారు. ఈటల రాజేందర్ వెంట పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో పాల్గొనడంతో పాటు బీజేపీ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ప్రచారం నిర్వహించారు. ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో భాగంగా బీజేపీ రాష్ట్ర నాయకుడు ఈటల రాజేందర్ ఆ ప్రాంతంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మొన్నటి వరకు మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటల గెలుపు కోసం కృషి చేసిన నేతలు ఈటల వెంట అక్కడ ప్రచారంలో పాల్గొనడంతో పాటు బీజేపీ అభ్యర్థిని గెలిపించాలంటూ పట్టభద్రులకు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో పిట్ల నగేష్ ముదిరాజ్, షారీ, కరుణాకర్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఆరో వార్డు బీఆర్ఎస్ నాయకుడు, బోర్డు మాజీ సభ్యుడు పాండే యాదవ్ ప్రియ శిష్యుడు సాయి చరణ్ జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ నేతలు ఘనంగా నిర్వహించారు. సాయి జన్మదినాన్ని పురస్కరించుకుని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి కార్యాలయంలో కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయగా మర్రి రాజశేఖర రెడ్డి సాయి చరణ్ చేత కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సెలవుతో సత్కరించి పూల బొకేను అందించి అభినందించడంతో పాటు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలంటూ ఆశీర్వచనాలు ఆయన తోటి నేతలు అందించారు. మీరు కొత్తగా రెస్టారెంట్ ఓపెన్ చేశారా? జొమాటో, స్విగ్గీ లాంటి యాప్లను వాడుతున్నారా? ఆఫర్లు బాగానే వస్తున్నాయి కదా అని మీ అకౌంట్లో డబ్బులు జమ అయిందా లేదా అన్నది పరిశీలించుకోవడం మర్చారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఓ స్విగ్గీ బాయ్ తెలివితేటలకు ఆశ్చర్యపోవడం అందరి వందైతే, దర్జాగా వచ్చి ఆర్డర్ మీద ఆర్డర్లు పట్టుకెళ్లిన అతగాడు చివరికి అతను మోసం చూసిన అంతా నివ్వెరపోయారు. హోటల్ యజమాని నుంచి స్విగ్గీ యాజమాన్యం వరకు అతని తెలివితేటలను చూసి వాహ్ వా అనుకోవాల్సిందే కాగా, ఇక ఆ తెలివి వేరే విషయంలో చూపెడితే బాగుండు అన్న రకంగా పరిస్థితి మారి ఇప్పుడు కటకటాలు లెక్క పెడుతున్నాడు ఆ స్విగ్గీ బాయ్.
और सारे रेस्टोरेंट्स वालों को भी जो है ना पता चलना कि स्विगी क्या चीज़ है। और स्विगी बहुत ज़्यादा जो है ना बहुत ज़्यादा मैं बताओ जी, स्विगी का मेरे ग्रिल लाइन का एक्सेस दे दिया उसको। ये देखो ये बंदे का नंबर है लॉगिन के लिए।
ఇతగాడి పేరు సందీప్ కుమార్. ఉండేది లాలాపేట్. చేసే ఉద్యోగం జొమాటో స్విగ్గీలో డెలివరీ బాయ్. సాఫీగా సాగిపోతున్న అతని జీవితంలో ఒక్కసారిగా ఒక ఆలోచన వచ్చింది. వంద రెండు వందల కోసం అంతగా కష్టపడడం ఎందుకని అతనే ఒక రెస్టారెంట్ పెట్టాలనుకున్నాడు. కానీ అంత డబ్బులు లేకపోవడంతో పెట్టని రెస్టారెంట్ను పెట్టినట్టుగా ఆన్లైన్లో చూపించారు. ఇక ఏకంగా ఓ ప్రముఖ హోటల్ పేరుకు చివరన మరో అక్షరం తగిలించి ఫేక్ ఐడిని సైట్లలో క్రియేట్ చేశారు. అందుకు తగ్గట్టుగా బ్యాంక్ అకౌంట్ను కూడా ఆపరేట్ చేయగా కోట్లు సంపాదించే హోటల్లో లక్షలు మాయమైతే ఎలా గుర్తుపడతారంటూ అతని వ్యవహారాన్ని యథావిధిగా కొనసాగించగా పార్సిల్ అమ్మకాల్లో భారీగా డబ్బులు క్రెడిట్లో మాత్రం స్వల్పంగా వస్తుండటంతో అసలు విషయం ఆరా తీశారు ఆ హోటల్ యజమాని.
शावरमा रखा और बिरयानी रखा, जो जिससे बेहतरीन पैसे कमा रहा था उन्हें। और मैं बोला पुलिस वालों को कि रिकवरी करो उसके पास से पैसे, और देखो हमारे अकाउंट से भी क्या क्या करा उन्हें।
ఇక అసలు విషయానికి వస్తే కార్ఖానా గ్రిల్ నైన్ హోటల్ వ్యాపార విషయం అందరికీ తెలిసిందే. రాత్రి అయితే చాలు ఇక్కడ వ్యాపారం జోరుగా సాగుతుండగా అన్ని బ్రాంచ్లలో కలిసి నెలకు వ్యాపారం కోట్లలో ఉంటుంది. ఇక వారి బిజీ టైంలో గమనించిన సందీప్ కుమార్ గ్రిల్ నైన్ పేరుకు చివరన మరో ఎల్ తగిలించి రెస్టారెంట్ ఆన్లైన్లో ఓపెన్ చేశాడు. అందుకు తగ్గట్టుగా బ్యాంకు అకౌంట్ను కూడా జత చేసి ఇక ఆర్డర్ల కోసం వేచి ఉండేవాడు. శవర్మా, బిర్యానీ లాంటివి ఆర్డర్ వచ్చిన వెంటనే ఆర్డర్ వచ్చిన స్లిప్ను గ్రిల్ నైన్ హోటల్ డెలివరీలో చూపించి పార్సిల్ అందుకుని వెళ్లిపోయేవాడు. ఇలా రోజుకు ఐదు ఆరు పార్సిల్ను అతడే వచ్చి డెలివరీ తీసుకుని రిసిప్ట్ వారికి అందించి వారు బిజీగా ఉన్న షెడ్యూల్ సమయంలో జరుపుతుండగా ఓ రోజు అనుమానం కలిగిన గ్రిల్ నైన్ యాజమాన్యం స్విగ్గీ సంస్థను సంప్రదించి అన్ని డెలివరీలకు డబ్బులు వేస్తున్నట్లు వారు రికార్డులు చూపించగా సందీప్ తీసుకెళ్లే పార్సిల్కు మాత్రం డబ్బులు క్రెడిట్ కావడం లేదని గ్రహించారు. దీంతో అతని కోసం వేచి చూసిన సమయంలో అతను రాకపోవడంతో ఇక విషయంపై కార్ఖానా పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక రంగంలోకి దిగిన పోలీసులు తనదైన స్టైల్లో విచారిస్తే అసలు విషయం బయటపెట్టగా రంజాన్ మాసం నుంచి ఇప్పటి వరకు రోజువారీగా లక్షల్లో కాజేసినట్లు తేలింది.
భాయ్ ప్లీజ్ భయ్యా, ఒక్కసారి క్షమించండి అన్న భాయ్ సాబ్.
प्लीज भैया, करने का काम कर।
కోట్లు సంపాదిస్తున్నామన్న ఉత్సాహంతో అసలు రోజువారీగా వస్తున్న ఆఫర్లకు డబ్బు అకౌంట్లో పడుతుందా లేదా అన్నది వారు చూసుకోకపోవడం ఒక తప్పైతే, వారి బిజీ షెడ్యూల్ను క్యాష్ చేసుకుని ఈ డెలివరీ బాయ్ అంతటి స్థాయిలో స్కెచ్ వేసి ఉన్నదానిలో కాస్త కాజేయగా ఇంతటి తెలివితేటలు ఆ డెలివరీ బాయ్కి ఉండడం చూసి డెలివరీ సంస్థలు కంగు తినడం విశేషం. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.